వెంకటేశ్వర స్వామి వ్రతం ఆచరించడము ఎంతో సులభం. సాక్షాత్తు ఆ శ్రీనివాసునిచే అనుగ్రహించినట్లుగా ఎవరి శక్తి కొలది వారు ఈ వ్రతం ఆచరించవచ్చు. ఎంతటి కష్టమైనా ఈ వ్రతము ఆచరించిన కొన్ని క్షణాలలో తొలగిపోగలదు. అయితే ఆచరించేటప్పుడు మాత్రము భక్తి ప్రధానము. ప్రశాంత చిత్తంతో ఈ పూర్తి మనస్సునంతా స్వామివారి పాదాల మీద ఉంచి ఈ వ్రతాన్ని ఆచరిస్తే అద్భుత ఫలితాలు వెంటనే గ్రహించగలుగుతారు. కలియుగ వాసులైన మనందరి కష్టాలు, మనకున్న పరిమితులు, వసతులు అన్నీ శ్రీమన్నారాయణునికి తెలుసు. అందుకే ఆ శ్రీనివాసుని ప్రసన్నం చేసుకోవడానికి అత్యంత సులభమైన మార్గాన్ని మనకు ఉపదేశించారు స్వామివారు. ఈ వ్రతము ఆచరించిన వారికి, వ్రత కథను విన్నవారికి, ప్రసాదం స్వీకరించిన వారికి ఈ స్వామి అనుగ్రహము తప్పక కలుగుతుంది. వారి వారి కష్టాలన్నీ తొలగిపోతాయి.